హాయ్ అండి, welcome back to our channel. చూసారా, మా ఇంటి దగ్గరికి పిచ్చుకలు బోల్డ్ వస్తాయండి, చాలా వస్తాయి. రోజు గిన్నెతో నీళ్లు మేత అక్కడ పెడతాను. ఈ రోజు ఆ రోజు అనే కాదు, ప్రతి సంవత్సరం పొడుగుతా గిన్నెతో నీళ్ళు మేత కంపల్సరీ నేను అక్కడ పెడతానండి. ఒకవేళ నేను ఎప్పుడన్నా ఒంట్లో బాగో మర్చిపోయానంటే నేను బయటికి వెళ్ళేటప్పటికి పిచ్చుకలన్నీ చెట్టు మీదకి వచ్చేస్తాయి. అప్పుడు గబగబా పట్టుకెళ్ళి మేత పెడతాను, వాళ్ళు తింటాయి. ఇదైతే ఎంత దగ్గరగా ఉండి వీడియో తీసినా కదలలేదండి. భలే ఉంది కదా, ముద్దుగా బొద్దుగా లావుగాని. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు కొంచెం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే సరిపోదండి, వీడియో చూసి చిన్న లైక్ చేస్తే మా వీడియో అనేది జనాల్లోకి రీచ్ అవుతుందండి. మీరు సబ్స్క్రైబ్ చేసి ఊరుకుంటే జనాల్లోకి వెళ్ళదండి. కొంచెం కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళకి కూడా కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళని నేను కూడా సబ్స్క్రైబ్ చేశానండి. కానీ కామెంట్ అయితే పెట్టట్లేదు, లైక్స్ అయితే నన్ను ఫాలో అయిన ప్రతి ఒక్కరికి లైక్స్ అయితే వేస్తున్నాను నేను. ఏం కర్రీ వండుతున్నాను అనుకున్నారు? కోడిగుడ్డు పుల్ట పెడుతున్నానండి. కళ్ళుప్పు వేసుకున్నాను. అలాగే చిటికెడు పసుపు వేసుకున్నానండి. మా అక్క అయితే వంకాయలు పంపించారండి. వాళ్ళ వంగ మొక్కలు ఉన్నాయంట. పొద్దున్నే మా అక్కగారు అబ్బాయి తీసుకొచ్చి పిన్ని అమ్మ పంపించింది వంకాయలని ఇచ్చాడు. చాలా తాజాగా ఉన్నాయండి వంకాయలు, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. కేజీన్నర వంకాయలు ఉంటాయి. ఉల్లిపాయ ముక్కలు అయితే మెత్తగా మగ్గిపోయినాయి కదండి.
కారం వేసుకుంటున్నానండి. ఒకసారి కారం ఉల్లిపాయ ముక్కలకు అన్నిటికి పట్టేటట్టు కలుపుకుంటున్నాను. అలాగే నేను ఆల్రెడీ కోడిగుడ్లు అనేది గిన్నెలో పొడిసి పక్కన గిన్నెలో పెట్టుకున్నానండి. సొన అనేది తీసుకున్నాను. ఎందుకంటే నేరుగా కూరలో పొడిస్తే అది పెంకులు పడిపోతాయి కదా, అందుకని నేను గిన్నెలోకి సొన అనేది పగలగొట్టుకుని గుడ్లు పక్కన పెట్టాను. గ్యాస్ సిమ్లో పెట్టుకుని ఈ సొన వేసుకుని ఒక్క నిమిషం అలాగా ఉంచుదామండి. నేనైతే ఇంక వాటర్ ఏం పోయలేదు, మీరు గమనించారా? ఉల్లిపాయ ముక్కలు మగ్గినవి సిమ్లో పెట్టి మగ్గపెట్టాను. తర్వాత మగ్గిన తర్వాత కారం వేసాను అంతే, వాటర్ అనేది ఎక్కడ వేయలేదు. వాటర్ వేసుకుంటే కోడిగుడ్డు పొడిలో నీసు వాసన వస్తుందండి. అది మీ ఇష్టం, కొంతమంది కావాలనుకున్న వాళ్ళు కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు కోడిగుడ్డు పొడిలో వాటర్ వేయలేదండి ఇప్పుడు వరకు కూడా. మూత పెట్టుకుందాం, ఒకసారి చూద్దాం. లైట్గా గరం మసాలా వేసుకున్నానండి, లైట్గా. ఇలా పెట్టుకుంటే పొడి పొడి ఆడుతూ ఉంటుందండి కర్రీ అనేది, ఎక్కడ నీసు వాసన అనేది రాదు. నీళ్ళు ఎత్తే నీసు వాసన అనేది వస్తుంది. ఎవరిష్టం ఆడదనుకో, నేనైతే రెగ్యులర్గా మా ఇంట్లో ఇదే విధంగా కోడిగుడ్డు పుల్ట అయితే పెడతాను. అయిపోయిందండి, వేడి వేడి కోడిగుడ్డు పులట రెడీ అయిపోయింది.
మా వీడియో మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజైతే వంటగది అంతా దులిపానండి. అన్ని డబ్బాలు అవి తోముకుని కడుక్కుని ఈ రోజంతా ఈ పని సరిపోయింది. అంతే. నా వాయిస్ కూడా తేడా వచ్చింది చూసారా, డస్ట్ ఎలర్జీ ఉంది, దుమ్ము పడదు అస్సలు, తుమ్ములు వచ్చేస్తాయి ఊరికే. డస్ట్ ఎలర్జీ ట్యాబ్లెట్ వేసుకున్నా కానీ పచ్చడి జాడీలు కూడా కడిగేసి బాల్ ఇచ్చేసానండి పండక్కి, అది మళ్ళీ పచ్చడి పట్టుకోవడానికి. పచ్చడి అయితే కొంచెం ఉంది కానీ పోయిందని ఇంకా పడేసాను. ఇక్కడైతే మా ఊర్లో క్రిస్మస్ చూడండి లైటింగు. మా డాబా మీదకి క్లియర్గా కనపడుద్దండి. మా డాబా ఎక్కి చూస్తే చాలా క్లియర్గా కనపడుద్ది. సాయంత్రం అయితే డ్యాన్స్ ప్రోగ్రాంలు ఉన్నాయనుకుంటా. మేము ఎప్పుడు వెళ్ళలేదు కానీ ఎప్పుడన్నా నిద్ర పట్టకపోతే ఆ సౌండ్లకి డాబా ఎక్కి కాసేపు కూర్చుని చూస్తాను ఎప్పుడైనా. మా ఊర్లో క్రిస్మస్ అయితే ఇలా లైటింగ్లతో ప్రతి సంవత్సరం కూడా బాగానే చేస్తారండి. ఈరోజు వీడియో ఇదండి.